విశాఖ నగరంలో పేదవారి సొంతింటి కల నెరవేరడం లేదని, గత ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వం కూడా వారికి న్యాయం చేయడంలో విఫలమయ్యాయని ఈ నివేదిక తెలియజేస్తోంది. ముఖ్య అంశాలు: వైఎస్సార్ ప్రభుత్వంలో ఇళ్ల కోసం ముప్పై ఐదు వేల రూపాయలు అప్పు చేసి కట్టినప్పటికీ ఇప్పటి వరకు ఇళ్లు అందలేదని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులు, నాయకులు దీనిపై స్పందించడం లేదని, ఇళ్ల నిర్మాణం ఎప్పుడు జరుగుతుందో కూడా చెప్పడం లేదని పేర్కొంటున్నారు. మధ్యతరగతి కుటుంబాలలోని మహిళలు సొంతింటి ఆశతో తాళిబొట్టు తాకట్టు పెట్టి వడ్డీ కట్టలేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రభుత్వాలు మారుతున్నా పేదవారి సొంతింటి కల మాత్రం నెరవేరడం లేదని విమర్శిస్తున్నారు. గతంలో వైఎస్సార్ ప్రభుత్వం, ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం కూడా ఇళ్లు ఇవ్వడంలో విఫలమయ్యాయని చెబుతున్నారు. జిల్లా యంత్రాంగం ఈ నెలలో ఇస్తాం, ఆ నెలలో ఇస్తామని చెబుతున్నా ఎప్పుడు ఇస్తారో స్పష్టంగా చెప్పడం లేదని లబ్ధిదారులు అంటున్నారు. చాలీచాలని జీతాలతో కూలి పనులు చేసుకునేవారు అప్పులు చేసి ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారని, కానీ ఇళ్లు రాకపోవడంతో ఆవేదన చెందుతున్నారు. స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు తమ ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తున్నారని, పేదల ఇళ్ల గురించి పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. మార్చి నెలలో ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ విషయంపై స్పందించలేదని చెబుతున్నారు. జిల్లా యంత్రాంగం, ఎమ్మెల్యేలను కలిసినా త్వరలో ఇస్తామని చెబుతున్నారని, కానీ ఎప్పుడో చెప్పడం లేదని లబ్ధిదారులు వాపోతున్నారు. ఓట్లు వేసిన అమాయకులను ప్రభుత్వం మోసం చేయదని ఆశిస్తున్నారని, ముప్పై ఐదు వేలు రూపాయలు కట్టి చెప్పులు అరిగేలా తిరుగుతున్న వారికి న్యాయం చేయాలని కోరుతున్నారు. ప్రభుత్వం న్యాయం చేస్తుందా, అన్యాయం చేస్తుందా అనేది వేచి చూడాలి అని లబ్ధిదారులు అంటున్నారు.